ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఘోర బస్సు ప్రమాదం, ఇరవై మంది కన్నుమూత, ముప్పై మందికి విషమం పరిస్థితి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. లోయలో పడ్డ బస్సు, ఇరవై మందికి మృతి. ఎక్కడ అని చూస్తే పాకిస్తాన్లో బస్సు లోయలో పడి ముగ్గురు మహిళలతో సహా ఇరవై మంది మరణించారు. అలాగే పలువురు తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రుల్లో పలువురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. దాదాపు ముప్పై మంది ప్రయాణికులతో వెళుతున్న ఓ బస్సు రావల్పిండి నుంచి గిల్గిట్ పాకిస్తాన్ వైపు వెళుతుండగా డయామర్ జిల్లాలోని కారకోరం హైవేపై డ్రైవర్ కంట్రోల్ కోల్పోవడంతో ఈ ప్రమాదం జరిగిందని అధికారులు తెలిపారు. అనంతరం బస్సు అదుపు తప్పి లోయలో పడిందన్నారు. ఘటనా స్థలంలో ముమ్మరంగా సహాయక చర్యలు కొనసాగుతున్నట్లు తెలిపారు. పదిహేను మంది క్షతగాత్రులను చిలాస్లోని ఆసుపత్రికి తరలించినట్లు తెలిపారు. ఈ ఘటనపై గిల్ గిల్గి గిల్గిట్ బాల్టిస్తాన్ సీఎం హజీ గుల్బర్ ఖాన్ స్పందించారు. మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపారు. గాయపడిన వారికి తక్షణమే వైద్య సహాయం అందించాలని అధికారులను ఆదేశించారు. ఈ దుర్ఘటన జరిగిన తర్వాత చిలాస్ ఆసుపత్రిలో అత్యవసర పరిస్థితిని ప్రకటించామని గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రభుత్వ ప్రతినిధి ఫైజుల్లా ఫరక్ తెలిపారు. సో ఇదైతే పాకిస్తాన్లోని రావల్పిండి దగ్గర అయితే కనుక జరిగింది. పాకిస్తాన్లో బస్సు లోయలో పడి ముగ్గురు మహిళలతో సహా ఇరవై మంది కన్నుమూశారు. ఇది ప్రయాణికులతో రావల్పిండి నుంచి గిల్గిట్ గిల్గిట్ పాకిస్తాన్ వైపు వెళ్తుండగా డయామర్ జిల్లాలోని కారకోరం హైవేపై అయితే కనుక డ్రైవర్ కంట్రోల్ కోల్పోయి బస్సు అయితే లోయలో పడిపోయింది.